గొర్రెలకు మందులు తెచ్చినాం ఈరోజు, ఎందుకంటే బాగుంటాయంటే ఇవి. ఇది తాగితే గిన మేత బాగా మేస్తాయి. బీజీడి బీజీడి టూ ఎక్స్ఎల్ ఏదో జిఓల్డ్ గోల్డ్ ప్లే ఉండ ఇవన్నీ బాగుంటాయంట మందులు. ఎందుకంటే ఇవి మెయిన్ పొట్టెలు చాలా ఓవర్ యాక్షన్ ఎక్కువ అయిపోతాయి, తినే ఉరికెత్తి పోతుంటాయి. కొంత దానాను మందు పెట్టినామంటే గిన బాగుంటాయి. అల్లరు అల్లరు అయిపోయినాయి. మందులు పెట్టినామంటే గిన పొట్లు కూడా కొంచెం సత్తం అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ మందులు వేసుకోవాలా, లేదంటే గిన ఇబ్బంది పడతాయి, మేత మేయవు. రెండు మిక్స్ చేసుకోవాలా, దీంట్లోకి మిక్స్ చేసుకొని పెట్టమన్నాడు. ఫుల్గా పోయి ఏం కాదులే, దాని అద్దానికి పోయి అది మళ్ళీ పోయలే కదా, చాలేమో. దాన్ని మూత పెట్టి పడిపోకుండా సన్నగా సన్నగా మళ్ళీ కావాలన్నాడు మనం కూడా ఇబ్బంది. ఇది పోయి రెండు మిక్సింగ్ చేయమన్నాడు. పోయి ఇంకో పోయి అద్దం పోసినావు కదా, అద్దం పోయి చాలేమో.
ఆడుతున్నాను.
పోసి రెండు మిక్సింగ్ చేసి తాపమన్నాడు. కట్టిపుల్లతో తిప్పుతావు అట్లా
తిప్పుతా.
ఊరి అట్లా పెట్టి మళ్ళీ మనకి కావాలంటే ఇబ్బంది.
ఏం లేదు, సరిపోతుంది దానిలో, అదే సరిపోతుంది, అదే సరిపోతుంది, సరిపోతుంది.
ఏడ సరిపోతుంది కట్టి పుల్ల లేదా? అట్లా మిక్సింగ్ చేసుకోవాలా. మిక్సింగ్ చేసి పెట్టినామంటే గడ్డి బాగా తింటాయి. లోపల ఏమైనా పురుగులు కానీ చిన్న నుసి పురుగులు ఉన్నాయి కానీ పొట్లు బాగా సత్తా పడుతుంది. ఏమంటే పిల్లలు బాగా సత్తా వస్తాయి. ఇంజక్షన్తో తాపినామంటే గిన ఫుల్ రీకవర్ అయిపోతాయి. మిక్సింగ్ అయిపోయింది. స్టార్ట్ చేసిన ముందు ఎంత తీసుకుంటాం? ఆర్ఎంఎల్ చాలు.
పెద్ద దాంట్లో కారింది.
పెద్ద దానిలోకి ఆర్ఎంఎల్ వేస్తాం. ఇట్లా నోట్లోకి ఎత్తే హండ్రెడ్ పర్సెంట్ మందు ఎత్తినామంటే నీకు అవటం వస్తాయి, సత్తా అవుతాయి. దాంట్లో అయిపోయింది. ఏదో పడతాయి పెట్టాను. అది పంట ఏమో ఫస్ట్ నల్లదానికి మూతలకి ఎత్తే ఎంత భయపడతాయి అంటే అంత భయపడతాయి పొట్టెళ్ళు.